శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. చేయకూడని పనులు. అలా భగవత్స్మరణతో శయ్య నుంచి లేచి ధర్మార్థ చింతన పూర్వకంగా శ్రీహరి నామం స్మరించి నిత్య విధులకు ఉపక్రమించాలి. దేవ గో బ్రాహ్మణాగ్ని మార్గాలను, రాజవీధులను, చతుష్పథాలను, గోశాలను వదిలి తూర్పు పడమర దిక్కులు వదిలి మలమూత్రాదులు వదలాలి. మలోత్సర్జనం తర్వాత మట్టితో గుదస్థానాన్ని ముమ్మారు ఎడమ చేతి అరచేతిని ఏడు పర్యాయాలు, తర్వాత రెంటిని పది పర్యాయాలు, లింగాన్ని ఒక పర్యాయం శుభ్రం చేసుకోవాలి. ఓ రాక్షస, సదాచారం తెలిసిన వాడు ఈ మృత్తికను నీళ్ళలో నుంచి కానీ, ఎలుక బొరియల నుంచి కానీ, పాము పుట్టల నుండి కానీ ఒక పర్యాయం ఉపయోగించి వదిలింది కానీ, లేక ఇంటిలో నుంచి కానీ తీసుకోరాదు. తెలిసిన వ్యక్తి తూర్పు ముఖంగా కానీ ఉత్తరముఖంగా కానీ తిరిగి కూర్చుని మొదట రెండు మార్లు ముఖం కడుగుకొని నురుగులేని నీటితో పుక్కిలించాలి. అనంతరం చేతితో పంచేంద్రియాలను, శిరస్సును స్పృశించి దంతధావనం చేసి తల దువ్వుకుని అద్దంలో ముఖం చూసుకుని యథావిధిగా సంధ్యావందనం చెయ్యాలి. ఆ పైన శిరస్నానం కానీ అంగస్నానం కానీ చేసి దేవ పితృ జల తర్పణం విడిచి హోమం చేసి మంగళద్రవ్యం ముట్టుకొని అనంతరం బయటకు వెళ్ళడం ప్రశస్తం. ఈ మంగళద్రవ్యములలో దూర్వా, పెరుగు, నెయ్యి, జలకుంభం, దూడతో ఉన్న ధేనువు, వృషభం, బంగారం, మృత్తిక, ఆవుపేడ, స్వస్తికం, అక్షతలు, పేలాలు, తేనె, బ్రాహ్మణ కన్య, తెల్లని పూలు, అగ్ని, చందనం, సూర్యబింబం, రావి చెట్టు ముఖ్యమైనవి. వీటిలో ఏ ఒకదాన్నైనా స్పృశించి ఇతర పనులు చూసుకోవాలి. దేశకాలాదులను అనుసరించి తన కులధర్మం, గోత్ర విధులు వదలకుండా నిర్వర్తించుకోవాలి. ఆ విధంగా అర్ధసిద్ధిని పొందుతూ అనవసర విషయాలు, అసత్యవచనాలు, పరుషవచనాలు, వేదశాస్త్ర విరుద్ధ విషయాలు మాట్లాడకుండా కాలయాపన చేయాలి. లేనిచో సజ్జనుల నిందకు గురి కావలసి వచ్చును. సదాచీర సదాచారశీలునకేనాడు ధర్మభంగం చేయడం కానీ దుష్టులతో సహవాసం కానీ విహితాలు కావు. ఉభయ సంధ్యల్లో కానీ పగటివేళ కానీ స్త్రీ సంగమం పనికిరాదు. పరస్త్రీలతో అసలే పనికిరాదు. ఓ వీరాగ్రణి, ప్రయోజనం లేని తిరుగుడు, అర్థం లేని దానం, పశుహింస, అక్రమంగా దార పరిగ్రహణం గృహమేధి చెయ్యరాదు. వృధా పర్యటనం వల్ల నిత్య నైమిత్తిక కర్మలకు అంతరాయం, వ్యర్థపు దానం వల్ల ధన నష్టం సంభవిస్తాయి. ఉపుసుపోకకు పశుహింస చేయవాడు నరకానికి పోతాడు. ఇక అక్రమ దారగ్రహణం వల్ల సంతానహాని, అమంగళకరమైన వర్ణసాంకర్య భయం సంభవిస్తాయి. ఉత్తములకు వారు పరధనానికి, పరుల భార్యకు ఆశపడరు. వానిలో మొదటిది నరకద్వారమైతే రెండవది మృత్యువుకు హేతువు. వివస్త్రలుగా ఉన్న పరస్త్రీ స్త్రీలను చూడరాదు, చోరులతో సంభాషించరాదు. ఋతుకాలంలో ఉన్న స్త్రీలను చూడరాదు, తాకరాదు, వారితో సంభాషించకూడదు. తోపుట్టువులతో కానీ, ఇతరుల భార్యలతో కానీ, తన తల్లితో కానీ, వయసు వచ్చిన కూతురుతో కానీ ఒకే ఆసనం మీద కూర్చోకూడదు. దిగంబరంగా పరుండరాదు, స్నానం చేయరాదు, అటు ఇటు తిరగరాదు. పగిలిపోయిన ఆసనాలను కానీ పాత్రను కానీ దూరంగా వదిలేయాలి. శుక్లపాడ్యమి, షష్ఠి, ఏకాదశి తిథులలో తైలాభ్యంజనం ఆచరించరాదు. చతుర్థి, నవమి, చతుర్దశిలలో క్షౌరం చేసుకోకూడదు.
శుక్ల పంచమి, దశమి, పూర్ణిమలలో స్త్రీ సంగమం పనికిరాదు. అయితే శుక్ల విధియ, సప్తమి, ద్వాదశి తిథుల్లో పైవన్నీ చేయవచ్చు. ఆదివారం మంగళవారాలలో తలంటి స్నానం, శుక్రవారాల్లో క్షౌరం, శనివారాల్లో మాంసాహారం వర్జించాలి. బుధవారాల్లో స్త్రీ సంగమం కూడదు. మిగతా దినాల్లో ఏదైనా ఎప్పుడైనా చేయవచ్చు. చిత్ర, హస్త, శ్రవణ నక్షత్రాల్లో అభ్యంజనం, విశాఖ అభిజిత్తుల్లో క్షౌరం, మూలం మృగశిర భాద్రపదాల్లో మాంసభక్షణం, మఖ కృత్తిక ఉత్తర నక్షత్రాలలో స్త్రీ సంగమం చేయకూడదు. పశ్చిమ ఉత్తర దిశగా తలపెట్టుకుని ఏనాడో నిద్రించరాదు. రాక్షసేశ్వర, దక్షిణ దిశగా కానీ పడమట దిక్కుగా కానీ కూర్చుని భోజనం చెయ్యరాదు. దేవాలయాలను, దారి పక్కన దారులు కలిసే చోట ఉండే చెట్లను, విద్యాధికులను, గురువులను కుడివైపు నుండి ప్రదక్షించకూడదు. తెలిసిన వాడు ఇతరులు ఉపయోగించిన పూమాలలను, అన్నపానీయాలను, వస్త్రాలను తాను ఉపయోగించకూడదు. రోజు శిరస్నానం చెయ్యాలి. విశేష కారణం లేకుండా రాత్రి వేళలు చెయ్యరాదు. అనగా గ్రహణ పర్వాలలో కానీ, బంధువులు మరణించినప్పుడు కానీ, జన్మ నక్షత్రంలోనికి చంద్రుడు ప్రవేశించినప్పుడు కానీ రాత్రుల్లో శిరస్నానం చెయ్యవచ్చు. రాక్షస రాజా, తలంటుకున్న వాడిని తాకకూడదు. తలారా స్నానం చేసిన వెంటనే వెంట్రుకలు విదిలించరాదు. వెంటనే విడిచిన గుడ్డతో కాని చేతితో కాని శరీరం తుడుచుకోకూడదు. చక్కని రాజ్యపాలనలో ఉన్న దేశంలో ఐకమత్యంతో కలిసికట్టుగా ఉన్న సమాజంలో క్రోధనులు న్యాయప్రియులు అయిన జనుల మధ్య కష్టపడి సేద్యం చేయి రైతులు రైతులు అనేక విధాల ధాన్యపు పంటలు కలిగి సమృద్ధమైన చోట నివాసం ఏర్పరచుకోవాలి. అశక్తుడు ప్రజలను దండించేవాడు అయిన రాజు ఉన్న చోటన పరస్పర వైరంతో ఆమోద ప్రమోదాల్లో మునిగి తేలే ప్రజానీకం ఉన్న చోట బుద్ధిమంతుడగువాడు ఉండరాదు. సుకేసి, ఈ విషయాలు మరవరాదు సుమా అని ఋషులు తెలిపి ఇంకను భోజ్యం తాజ్యం గురించి చెప్పారు. మహావీర, ఎల్లప్పుడూ ధర్మమందు నిలకడగల మానవుడు భుజింపదగినవేవో వర్జింపదగినవేవో చెబుతున్నాను వినుము. నూనె లేక నేతిలో బాగా వండబడిన అన్నం చాలా కాలం కిందటిదైనను తినవచ్చును. నూనె నెయ్యి తగలకుండా వండబడ్డ బియ్యపు అన్నం, పాయసాన్నం, కుందేలు, ఏదుపంది, మొసలి, ముళ్ళపంది, తాబేలు మాంసం, చేపలు, పప్పులు, కూరలు మొదలైన వాటిని తినవచ్చునని మనువు ఆదేశం. మణిరత్న ప్రవాళాలు, శిలాదారుమయాలు, తృణధాన్యాలు, గడ్డలు, జల్లెడ, జింక చర్మం, నూతన వస్త్రాలు, అన్ని రకాల నారగుడ్డలు నీటితో కడిగి శుద్ధి చెయ్యాలి. జిడ్డు తగిలిన వస్తువులన్నింటినీ నువ్వుల నూనెతో కాచిన కషాయంలో శుభ్రం చెయ్యాలి. నూలు, ఉన్ని బట్టలను బూడిద కలిసిన నీటితో శుద్ధి చెయ్యాలి. ఏనుగు దంతాలు, కొమ్ములు పరిశుద్ధములే. మట్టి పాత్రలకు అగ్ని సంస్కారం శుద్ధి సాధనం. భిక్షాటన వల్ల తెచ్చిన అన్నం, పనివాని చేయి, స్త్రీ ముఖం బజారు నుండి కొని తెచ్చినవి, దాసదాసీలు తెచ్చినవి ప్రశంసించబడిన వస్తువులు. చిరకాలం నుంచి ఉంచబడిన వస్తువులు, చాలా చేతులు మారినవి, తేలిక వస్తువులు, బాల వృద్ధుల కృత్యాలు, బాలల ముఖాలు ఇవన్నీ పరిశుద్ధాలే. ధాన్యపు కొట్టు, బొగ్గు నిల్వ చేయి కొట్టు, బాలింత స్త్రీలు, పాలు తాగే శిశువులు, బ్రాహ్మణుల నోటి నుండి వెలువడు మాటలు, ఉష్ణోదకాలు ఇవన్నీ పరిశుద్ధములే. పారతో గడ్డి గాదం తొలగించి కానీ, పైనున్న చెత్త కాల్చి కానీ, చీపురుతో చిమ్మి కానీ, ఒక రాత్రి పగలు ఆవుల చేత తొక్కించి కానీ, ఆవు పేడతో అలికించి కానీ, ఆవు పంచితం చల్లి కానీ, భూమి శుద్ధి చేసుకోవచ్చు. ఇంటిని ఊడ్చి కానీ అందులో పూజ చేసి కానీ శుద్ధి చేసుకోవాలి. వెంట్రుకలు పడిన, మక్షికాది కీటకాలు వాలిన, ఆవులు వాసన చూసిన అలాంటి అన్నం మీద మృత్తిక భస్మాక్షరాలు కలిపిన జలం చిలికించి పవిత్రం చేసుకోవాలి. సత్తుగిన్నెలు, సీసపు పాత్రలు క్షారజలంతోనూ, రాగి పాత్రలను పులుసుతోనూ, కంచు పాత్రలను బూడిద కలిసిన నీటితోనూ శుద్ధి చేయాలి. మలస్పర్శ కలిగిన వస్తువులను దుర్వాసన వదిలే వరకు మట్టితో నీటితో శుద్ధి చేసుకోవాలి. ఇతర వస్తువులను కూడా దుర్గంధం వదిలే వరకు అట్లే శుద్ధి చేసుకోవాలి. చనుబాలు తాగే శిశువు పవిత్రుడు. పక్షి కొరికి పడివేసిన పండు, బరువు మోయిచున్న గాడిద, దారి బురద బురద నీరు, పడవలు, దారిలో పెరిగిన గడ్డి వీటిని గాలి శుభ్రపరచును. కాల్చిన ఇటుకలు కూడా అట్లే. అమేధ్యం లాంటి అపవిత్ర వస్తుస్పర్శ కలిగిన భోజనం అడ్డెడు మానెడు వండినది ఎక్కువ ప్రయాణంలో ఉన్నప్పుడు దానిపై పొర తీసి పారవేసి మిగిలిన దానిపై నీరు ప్రోక్షించి శుద్ధి చేసుకోవాలి. అశుద్ధాన్నం తెలియక తింటే ఒక రాత్రి కానీ మూడు రాత్రులు కానీ ఉపవాసం చేసి దోషం పోగొట్టుకోవచ్చు. తెలిసి కూడా దూషితాన్నం తింటే దానికి శుద్ధే లేదు. రజస్వలైన స్త్రీని, కుక్కను, దిగంబరుడిని, ప్రసూతయగు స్త్రీని, శవవాహకులను తాకితే స్నానంతో శుద్ధియగును. మాంసంతో కూడిన ఎముకను తాకినచో సచేల స్నానం చెయ్యాలి. ఎండిన ఎముకైతే ఆచమనం చేసి కానీ, ఆవును తాకి కానీ, సూర్యుని చూచి కానీ శుద్ధి చేసుకోవచ్చు. మలం, రక్తం, ఉమ్మి, నలుగుపెట్టి పారవేసిన పిండి వీటిని దాటకూడదు. ఎంగిలి, చెత్త చెదారం, పెద్దలకు పాద ప్రక్షాళనం చేసిన నీరు, మూత్రాదులు ఇంటికి దూరంగా పారవేయాలి. ఇతరులకు చెందిన జలాశయాల్లో స్నానం చేసే ముందు ఐదు దోసిల వరకు నీరు బయటకు చిమ్మాలి. ప్రకృతి సిద్ధాలైన చెరువుల్లో, జలాశయాల్లో, నదీ నదాల్లో స్నానం చేయాలి. అనుచిత సమయాల్లో ప్రాజ్ఞుడు ఉద్యానవనాల్లో నిలవడు. జన విద్వేష అయిన వ్యక్తితో మాట్లాడడు. విధవలతో, వ్యర్థ స్త్రీలతో మాట్లాడడు. దేవ పితృ నిందకులను, వేదశాస్త్ర యజ్ఞాది దూషకులను తాకినను సంభాషించినను వెంటనే సూర్యుని చూసి పవిత్రులు కావచ్చు. సూతికులు, షండులు, మార్జార, మూషిక, సునక, కుక్కుట, పతితులు, అపవిద్ధులు, నగ్న చండాలాదిహీనుల నుండి భోజనం గ్రహించరాదు అని ఆ ఋషులు వివరించగా సుకేసి ఈ విధంగా చెప్పాడు. మహనీయులారా, సూతికాదుల నుండి భోజనం గ్రహించకూడదన్నారు. అలాంటి వారి లక్షణాలేవో వివరించండి అని ప్రశ్నించారు. అందుకు సూతికాదుల లక్షణాలు ఋషులు అతనితో బ్రాహ్మణుని భ్రష్టుని గావించిన బ్రాహ్మణ స్త్రీని ఇద్దరూ సూతికులనబడతారు. వారి చేతి తిండి తినరాదు. సకాలంలో స్నాన జప సంధ్యావందనాదులు, హోమాది కర్మలు, దేవపితృ కార్యాలు, దాన ధర్మాదులు చేయనివాడు షండుడు. డాంబికంగా జపం తపం యజ్ఞాదులు చేస్తూ పరలోక చింతన లేనివారు మార్జారులు. సంపద కలిగి ఉండి కూడా దాన హోమాదులు చేయకుండా తామే అనుభవించేవారు మూషికులు. వారిలో అన్నం తినరాదు. కృచ్ఛరాజులు చేస్తేనే ఆ పాపం పోతుంది. ఎల్లప్పుడూ పరులను సూటిపోటు మాటలతో వేధిస్తూ పరులలోని సద్గుణాలను ద్వేషించేవారిని శునకుడంటారు. సభలో ఉన్న సభ్యుల పట్ల పక్షపాత బుద్ధితో బాహాటంగా వ్యవహరించేవాడు కుక్కుటుడు. అటువంటి వాడు ఒసగిన అన్నం తినరాదు. ఎలాంటి ఆపద కలగనప్పటికీ స్వధర్మాన్ని వదిలి పరధర్మాన్ని ఆశ్రయించేవాడు పతితుడు. వాని చేతి అన్నం తినకూడదు. దేవపితృ కార్యాలు వదిలి గురువుల పట్ల భక్తి లేక గోవులను, బ్రాహ్మణులను, స్త్రీల స్త్రీలను వధించువాడు దుష్టుడు, వధించు దుష్టుడు అపవిత్రుడు. ఎవడింట్లో ఎప్పుడూ కూడా ఎలాంటి వ్రతాలు కానీ వేదాధ్యయన శాస్త్ర చర్చలు కానీ జరగవో వాడు నగ్నుడు. వాడొసగు భోజనం గర్హించదగినది. ఇతరులకు ఆశగొలిపి దాన్ని పూర్తి చేయనివాడు, దానం చేసేవాడిని అడ్డగించేవాడు, తన్ను ఆశ్రయించేవాడిని నట్టేట ముంచువాడు, చండాలుడు, అధముడు, బంధు పరిత్యక్తుడు, సాధువులు బ్రాహ్మణులు చే విడవబడిన వాడు, దుశ్శీలుని చే తిండి తినేవాడు ఇంట భుజిస్తే చాంద్రాయణం చేస్తేనే శుద్ధి. నిత్య నైమిత్తిక కర్మలు వదిలిన వానింట భుజిస్తే మూడు రాత్రులు ఉపవాసం చెయ్యాలి. గణకుడు, వ్యాధుడు, వేశ్య, వైద్యుడు, లోభి వీర్లొసగిన అన్నం భుజిస్తే ప్రాయశ్చిత్తంగా మూడు రాత్రులు ఉపవసించాలి. జాతా శౌచం మృతా శౌచములు కలిగినప్పుడు నిత్య విధులు మానుకోవచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ నైమిత్తిక కర్మలు వదులుకోరాదు. పుత్రజన్మ కలగగానే సచేల స్నానం తండ్రి చెయ్యాలి. కుటుంబంలోని వారెవరైనా మరణిస్తే బంధువులందరూ స్నానం చెయ్యాలని భృగువచనం. మరణించిన వారిని ఇంటా బయట దూరంగా దహనం చెయ్యాలి. సగోత్రీయులు జలతర్పణం వదలాలి. మొదటినాడు కానీ నాలుగవ లేక ఏడవ దినాన అస్థి సంచయనం చెయ్యాలి. అస్థి సంచయన అనంతరం సోదరులందరూ తమ అంగస్పర్శ చేసుకోవాలి. సపిండీకులు శుద్ధి అనంతరం శ్రాద్ధకర్మ చెయ్యాలి. విషప్రయోగం వల్ల, ఉరి శస్త్రాల ద్వారా, అగ్ని వల్ల, నీళ్ళల్లో మునిగినందున, పైనుండి కింద పడినందున మృతి కలిగినప్పుడు, బాలురు సన్యాసులు మరణించినప్పుడు, దేశాంతర్గతుడు చనిపోయినను ఈ పరిస్థితిలో నాలుగు రకాలైన సద్యశుద్ధి చెప్పబడింది. గర్భస్రావం జరిగినప్పుడు కూడా ఇంతే. ఇతరులకు మాత్రం శౌచకాల పరిసమాప్తి నందే శుద్ధి. బ్రాహ్మణులకు ఒక రోజు, క్షత్రియులకు మూడు రోజులు, వైశ్యులకు ఆరు రోజులు, శూద్రులకు పన్నెండు రోజులు అశుచి. ఈ అన్ని జాతుల వారు వారి వారి ఆచారాలు అనుసరించి వరుసగా పది, పన్నెండు, పదిహేను రోజులకు శ్రాద్ధములు చేసుకోవాలి. విధి విధానంగా చనిపోయిన వారికి ఏకోద్దిష్ట కర్మ జరపాలి. సంవత్సరాంతరంలో సపిండీకరణం చెయ్యాలి. ప్రేతత్వ విముక్తి కలిగిన పితృత్వం కలిగి తర్వాత వేదవిహితంగా ధర్మపూర్ణ కర్త కర్మలు నిర్వర్తించి వారికి తర్పణం చెయ్యాలి. ఓ రాక్షసేశ్వర, పితరులకు ఉత్తరోత్తర సద్గతులు కలుగుటకు భూగో హిరణ్య దానాదులు చెయ్యాలి. పితరులకు వారి జీవితకాలంలో ఏ ఏ వస్తువులో ఇష్టమాలో ఆయా వస్తువును దానం చేస్తే వార్లకు అక్షయలోకములు కలుగును. విద్వాంసుడు ప్రతిదినం వేదాధ్యయనం చెయ్యాలి. ధర్మం తప్పకుండా ధనార్జనం చేసి తన శక్తి అనుసారం యజ్ఞాదులు చెయ్యాలి. తన అంతరాత్మకు జుగుప్సాహములు కాని పనులు, పెద్దల ఎడ దాచనవసరం లేని పనులు గృహస్థుడైన వాడు సంకోచం లేకుండా ఆచరించాలి. భార్యా బిడ్డలతో కూడి ఉండి ఈ విధంగా సదాచారం చేయ మానవుడు ధర్మార్థ కామాలు సమకూర్చుకుని ఈ లోకంలోనూ అనంతరం పరలోకంలోనూ సుఖాలు పొందుతాడు. ఇంతవరకు ఉత్తమ గృహస్థ ధర్మాలు చెప్పితేమే. ఇక వానప్రస్థుని విధులు వివరిస్తున్నాను, జాగ్రత్తగా వినుము. ఆశ్రమ ధర్మాలు. తెలివిగల గృహమేధి పుత్రపౌత్రులు కలిగిన తర్వాత తన శరీర పాటవం తగ్గడం గమనించి వెంటనే ఆత్మశుద్ధి కోసం వానప్రస్థాశ్రమం స్వీకరించాలి. అరణ్యంలో దొరికే కందమూలాదులు తింటూ ఇంద్రియాలను అదుపులో ఉంచుకుని తపస్సు చేసుకోవాలి. భూమి మీద శయనిస్తూ బ్రహ్మచర్యం నెరపాలి.
పితరులను దేవతలను ఉపాసిస్తూ అతిథి అభ్యాగతులను సేవ చెయ్యాలి. హోమం, త్రికాల స్నానం, సంధ్యానుష్ఠానం, జటావల్కల ధారణం, వనాల్లో లభ్యమయ్యే తైలాదులు ఉపయోగిస్తూ వానప్రస్థ జీవితం నెరపాలి. సర్వసంగ పరిత్యాగం, బ్రహ్మచర్యం, నిరహంభావం, ఇంద్రియ విజయం, ఒకే చోట దీర్ఘకాలం నివసించకూడదు. లౌకిక కార్యాలకు దూరంగా ఉండడం, భిక్షాన్న గ్రహణం, చీటికి మాటికి కోపించకుండుట, ఆత్మ జ్ఞానాపేక్ష, ఆత్మను తెలుసుకోవడం, తెలియజెప్పడం ఇవి సన్యాసాశ్రమ ధర్మాలు. నిశాచర, ఇప్పుడు చతుర్వర్ణాల వారి విధులేమో చెప్పదము, వినవలసినది. బ్రహ్మచర్య, గార్హస్థ్య, వానప్రస్థాశ్రమ విధులు బ్రాహ్మణులతో పాటు క్షత్రియులు కూడా ఆచరించాలి. ఇక గార్హస్థ వానప్రస్థ ఆశ్రమ ధర్మాలు వైశ్యులు అనుష్ఠించాలి. కాగా శూద్రులకు గృహస్థాశ్రమ నిర్వహణమే ఉత్తమంగా చెప్పబడింది. ఈ విధంగా తమకు విధించబడిన ఆశ్రమ ధర్మాలను నాలుగు వర్ణాల వారు వదలకుండా ఆచరించాలి. ఇలా కాక తమ తమ ధర్మాలను త్యజించిన వారు ప్రత్యక్ష దైవం సూర్యుని కోపానికి గురి కాగలరు. సూర్యుడు కోపిస్తే మానవుడు వ్యాధి పీడితులవుతారు, కులనాశనం సంభవిస్తుంది. కావున ఓ రాక్షసరాజా, తన క్షేమం వంశక్షేమం కోరిన మానవుడు ఎట్టి పరిస్థితుల్లోనూ స్వధర్మాచరణం వదలకూడదు. వదిలితే భాస్కర్ని కోపాగ్నికి ఆహుతి కాగలడు సుమా అని తెలిపాడు. ఓం సహనాభవతు సహనౌ భునత్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.